ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బుధవారం నుంచి వారాహి అమ్మవారి దీక్ష చేపట్టనున్నారు. 11 రోజుల పాటు నిర్వహించే ఈ దీక్షలో భాగంగా పండ్లు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. గత ఏడాది జూన్లో పవన్ వారాహి విజయయాత్ర చేపట్టారు. ఆ యాత్ర సందర్భంలోనూ అమ్మవారికి పూజలు నిర్వహించి దీక్ష చేపట్టారు. ఎన్నికల ప్రచార వాహనానికి వారాహి రథంగా పేరు పెట్టుకున్నారు. వారాహి రథంపైనే రాష్ట్రమంతా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఉప ముఖ్యమంత్రిగా రీల్ పవర్ స్టార్ నుంచి రియల్ పవర్ స్టార్గా అవతరించారు. అయితే సాధారణంగా వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠమాసం చివరిలో, ఆషాఢమాసం మొదట్లో చేపడతారు. అన్ని దీక్షల్లాగే ఆహార నియమాలు పాటిస్తూ, రెండు పూటలా పూజలు చేస్తూ, ప్రతిరోజు తలస్నానం చేస్తూ, మెడలో ఓ కండువాతో చెప్పులు లేకుండా నడుస్తూ, నేలపై పడుకుంటూ అమ్మవారి సంబంధిత స్తోత్ర పఠనం చేస్తూ ఈ దీక్ష చేస్తారు. సాధారణంగా ఇది నవరాత్రి దీక్షలా 9 రోజులు చేస్తారు. కొంతమంది 11 రోజులు కూడా చేస్తారు. ఇప్పుడు AP deputy CM Pawan Kalyan కూడా తన పాలన సవ్యంగా సాగాలని, ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉండాలని, శత్రువులను ఎదుర్కోవాలని ఈ వారాహి అమ్మవారి దీక్ష జూన్ 26 నుంచి చేపట్టనున్నారు. మన దేశంలో ముఖ్యంగా వారణాసి, ఒడిశాలో వారాహి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు చోట్ల వారాహి అమ్మవారి ఆలయాలు వెలిశాయి. శత్రువులను జయించడానికి జీవితంలో భయం ఉండకూడదు అని, ఎదురయ్యే అన్ని అడ్డంకులను ఎదుర్కోవాలని, జీవితంలో స్థిరత్వం రావాలని వారాహి అమ్మవారిని ఆరాధిస్తారు.